ఐక్యత, కార్మికుల ఐక్యత! కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మరి నిరసనకు పిలుపునిచ్చిండ్రు. అందులో భాగంగా బ్లాక్ డే సందర్భంగా ఈ యొక్క ఏవైతే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయో వాటి పేపర్లన్నిటి కూడా ఈరోజు AITUC ఆధ్వర్యంలో బెల్లంపల్లి ఏరియా గోలేట్లో దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో అక్రమ కేసులు భరించి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలు ఏవైతున్నాయో ఈ 44 కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ 44 కార్మిక చట్టాల నుంచి సవరణల పేరుతోని 29 కార్మిక చట్టాలను తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లుగా తయారు చేసిండు. కార్మిక వర్గాన్ని మొత్తానికి కట్టు బానిసలుగా తయారు చేసి కార్పొరేట్ల దగ్గర పెట్టాలనే కుట్రలో భాగంగా ఈరోజు నరేంద్ర మోడీ మరి ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లను మొత్తం తయారు చేసి స్వదేశీ విదేశీ పెట్టుబడులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెప్పు కోసమే ఈ యొక్క లేబర్ కోడ్లు తీసుకొచ్చిండు. వీటిని వెంటనే రద్దు చేయాలి. అలాగే మరి ఈ యొక్క కార్మిక వర్గం ఏదైతే అసంఘటిత కార్మిక వర్గం ఉన్నదో వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్మిక హక్కుల సాధన కోసం ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే 2019లో ఒక చట్టం, 2020-21లో అంటే ఇంకొక కోడ్లు, మొత్తం నాలుగు కోడ్లు తెచ్చిండు. వీటిని వెంటనే రద్దు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఖచ్చితంగా కార్మికులు ఏవైతే ఉన్నాయో 44 కార్మిక హక్కుల చట్టాల కోసం భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.